హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి చింత చిగురు ఆనియన్ కర్రీ అండ్ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడ అండ్ పల్లి చట్నీ. ఇవి నేను ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని అందులో 1 స్పూన్ అలా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి మనకి ఈజీగా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అవ్వడం వల్ల కర్రీ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ రోస్ట్ అయిన తర్వాత 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత చింత చిగురు వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టుకొని బాగా ఉడికిన తర్వాత మీకు కారం సరిపడేలా కారము ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి అందులో ఆయిల్ అనేది ఇంకా ఎలా ఫామ్ అవుతుందో చూడండి. అలా అయిన తర్వాత మనకి కర్రీ అనేది బాగా ఉడికింది అనేది తెలుస్తుంది. ఇప్పుడు మాకు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను పల్లీ చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని అవి చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత అందులోనే 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకొని ఒక అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. వడ చేసుకుంటూ ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. వడకి సరిపడేలాగా ఆయిల్ అయితే వేసుకొని అవి వేడైన తర్వాత నేనైతే చెయ్యి మీదనే చేసి వేసేసాను ఆయిల్లో. మీరు కనుక టీ వడపోసేది జాలి ఉంటుంది కదా, దాంతో దాని మీద కూడా వేసుకొని చేసుకోవచ్చు. అదైతే ఈజీగా ఉంటుంది, మంచిగా వస్తాయి రౌండ్ షేప్లో. ఇదైతే నాకు కొంచెం నేను బిజీగా ఉండి కొంచెం బయటకు వెళ్ళింది, అందుకే తొందరగా అయితే చేసేసాను చెయ్యి మీదనే. ఇట్లా కూడా బాగా టేస్టీ ఉంటాయి, బాగున్నాయి. నేను చాలా రోజుల తర్వాత చేసిన వడలు అయితే. దీంట్లో మినప్పప్పు ఇంకా మనం ఉప్మా రవ్వ వేసుకుంటే, మినప్పప్పు నానబెట్టుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఉప్మా రవ్వ అయితే ఒక కొంచెం ఒక చిన్న టీ కప్ కానీ బౌల్, ఒకటి చిన్న టీ బౌల్లో కానీ వేసుకుంటే మనకు వడలు అనేవి మంచిగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత నేను చట్నీ వేసేసి పోపు అయితే పెట్టేసాను. ఇంకా చూడండి ఎంత బాగా మెత్తగా మంచిగా వచ్చినాయో, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ subscribe my channel. మీరు కనుక మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ వాచ్ అండ్ చూడండి. నేను చూపిస్తున్నాను టీ జాలి మీద ఎలా వేయాలో. దీంతోనైతే సాఫ్ట్గా అంతా ఒకేలాగా వడ చాలా బాగా వచ్చేసినాయి చూడండి.